Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమంలో సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. బోడిది బుడ్డది గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. బోడిది బుడ్డది గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. బుడ్డది సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి. కొప్పురావూరు సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు బోడిది బుడ్డది గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. Thank you.